Hi friends, welcome to the Manohar Police Adda YouTube channel అండి. ఇప్పుడే మనకు వేటు న్యూస్లో అందిన వార్త, కానిస్టేబుల్ పరీక్షలో 4 మార్కులపై కీలక తీర్పు అండి. ఓకేనా? కానిస్టేబుల్ పరీక్షలో 4 మార్కులపైన కీలక తీర్పు అంటూ ఇప్పుడే మనకు వేటు న్యూస్లో ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే కానిస్టేబుల్ పరీక్షలో 4 మార్కులు కలపాలంటూ గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై high court division bench stay ఇచ్చిందండి. ఓకేనా? ఏదైతే మనకు 4 మార్కులు కలపాలంటూ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుపై హైకోర్టు డివిజన్ బెంచ్ అనేది స్టే ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఉస్మానియా వర్సిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేసి, ఓకేనా, మన ఉస్మానియా వర్సిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసి దాని ముందు 4 ప్రశ్నలు సూచించింది. దాని ముందు 4 ప్రశ్నలు ఉంచాలని సూచించింది. ఓకేనా? మన ఉస్మానియా వర్సిటీలో ఆధ్వర్యంలో స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేసి దాని ముందు ఈ 4 ప్రశ్నలను ఉంచాలని సూచించింది. 4 టైం లైన్ మనకు చూసుకుంటే 4 వారాల్లోగా సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేయాలని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించింది. ఓకేనా? ఈరోజు మనము డేట్ చూసుకున్నట్లయితే అంటే మనకు 4th జనవరి, అంటే 4 వారాలు అంటే దాదాపు ఒక నెల రోజులు, అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా టోటల్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా తప్పు ప్రశ్నలకు మార్కులు కలపాలంటూ కొందరు అభ్యర్థులు గతంలో కోర్టును ఆశ్రయించారు. ఓకేనా? మన తప్పుడు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని 4 మార్కులు కలపాలంటూ గతంలో అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో వర్సిటీ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం 4 మార్కులు కలపాలా లేదా, ఓకేనా, అభ్యర్థులకు 4 మార్కులు కలపాలా లేదా పూర్తి వివరాలు మనకు ఒక నెలలోపు మొత్తం ప్రాసెస్ అయిపోయే విధంగా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? Thank you for watching Manohar Police Adda YouTube channel. మరిన్ని పోలీస్ జాబ్ అప్డేట్ కొరకు మనోహర్ పోలీస్ అడ్డా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.